మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
కానీ మనిషి మనశ్శాంతిగా, ప్రశాంతంగా తనకు నచ్చిన వాళ్ళతో, తన కుటుంబ సభ్యులతో, తనను అభిమానించే వాళ్ళతో, వెల్ విషర్స్తో హ్యాపీగా ఉండటం అందరి వల్ల కాదు, కోట్లున్నా కూడా ఉండదు అది.
హ్మ్. అవును.
అది ఉండటం చాలా ముఖ్యం. అది బ్లెస్సింగ్స్తోనే వస్తుంది. ఎంతోమంది వాళ్ళు వాళ్ళు నాకు పరిచయం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నీకు హెల్ప్ చేసి ఉంటే నువ్వు ఒక్కడే నాకు బ్లెస్ చేయొచ్చు, కానీ నువ్వు ఎంతమందికి చెప్పుకుంటావు నా గురించి, అమ్మ నాకు ఇట్ట చేసింది, అమ్మ వెళ్ళగానే నన్ను ఇలాగా చూసుకుంది అన్నప్పుడు వాళ్ళందరూ కూడా నీతో పాటు నాకు బ్లెస్సింగ్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆమె బాగుండాలి, ఆమె బాగుంటే పది మందికి మంచి జరుగుతుంది. అట్లా బ్లెస్సింగ్స్తో నాకు హ్యాపీనెస్.
మీ దగ్గర నా నాకు బాగా నచ్చే గుణం ఇదొక్కటే.
ఏది
పక్క వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి. అడిగితే మనం కాదు అనకూడదు.
నన్ను నోరు తెరిచి అడిగితే లేదు అనేది లేదు.
ఆ! ఆ! హ్మ్.
సహాయం నేను చేయగలిగిన ప్రతి సహాయం అందరికీ చేశాను.
కొద్దిగా అక్క కొంచెం ఆ రాజకీయాల్లోనే ఇవన్నీ కానీ విమర్శలు ఆహ్, వ్యక్తిగతంగా
రాజకీయాలు అంటే రాజకీయం అంటేనే ఫైటింగ్.
హ్మ్.
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు పని చేయాలి, అపోజిషన్లో ఉన్నప్పుడు తప్పు జరిగినప్పుడు నిలదీయాలి. అది ఎవరైనా, ఎవరు అపోజిషన్లో ఉంటే వాళ్ళు నిలదీయాలి, అధికారంలో ఉన్నవాడు సమాధానం చెప్పాలి, పని చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మాకైనా మీకైనా ఎవరికైనా అదే ఒకటే.
సో, ఇప్పుడు అపోజిషన్‌లో ఉన్న ఫైర్ బ్రాండ్ అయితే ఇంకా ఎక్కువ సెక్యూరిటీనివ్వాలి. కాన్వాయ్‌లు ఉన్నాయా? లేకపోతే
ఉన్న గన్మెన్లు తీశారు, ఏ స్టేట్లో లేనటువంటి విధంగా.
ఆ!
ఒక హీరోయిన్ కాదు, ఒక ఎక్స్ మినిస్టర్ కాదు, ఏమీ చూడట్లా.
ఆ!
నో గన్మాన్. ఏమంటే గన్మాన్ ఇస్తే తిరుగుతారు, గన్మాన్లు అయితే ఇంట్లో కూర్చుంటారు కదా అని చెప్పి ఏదో హ్యాపీగా తిరుగుతున్నా.
ఓకే. ఇప్పుడు తిరుగుతున్నారా? మరి ఇంట్లో కూర్చుంటున్నారా?
నాకేం భయం, ఏం చేయగలరు?
భయమేం లేదా? హ్మ్.
చేస్తే వాళ్ళకి కూడా అదే సిచ్యువేషన్ వస్తుంది కదా.
హ్మ్.
కాబట్టి
బెంజ్‌లో తిరుగుతున్నారా? లేకపోతే
బెంజ్లో తిరుగుతాను, ఫార్చునర్లో తిరుగుతాను, ఎండీవర్లో తిరుగుతాను.
బెంజ్ కూడా బాగా ట్రోల్ అయింది కదా!
నాకు మూడు కార్లు ఉన్నాయి. మీరు చెప్పండి, ఒక యాంకర్గా మీకే అంత పెద్ద కారు ఉన్నప్పుడు నూట యాభై సినిమాలు చేస్తే నాకుంటే ఏం తప్పు?
బెంజ్ ఉంది. ఉండాలి. నేను అదే అంటున్నాను.
మరి దాన్ని ట్రోల్ చేస్తారంటే వాళ్ళు ఎంత ఎదవలో మీరు చెప్పాలి.
ఇది కాదు మీ మెయింటెనెన్స్‌కి అవుతది. ఒక ఐదు, ఆరు లక్షలు నెలకి చీరలకి, జ్యువెలరీకి వీటికి అవుతది అంతే కదా?
ఎందుకు? జ్యువెలరీ బర్త్డే కొనుక్కుంటాను, ఎవ్రీ బర్త్డే కొనుక్కుంటాను.
అంటే నెలకి నెలకి ఎంత అయితే మీకు హ్యాపీగా ఉంటారు? ఒక త్రీ, ఫోర్ లాక్స్ అంతే. హ్మ్. చిన్న చిన్న కోరికలు.
ఫైవ్ లాక్స్ ఫైవ్ లాక్స్
ఫైవ్ లాక్స్ అంతే. హ్మ్. సో
నాకు ఎక్కువ భోజనాలకే అవుతుంది, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టడానికి డబ్బులు ఎక్కువ అవుతుంది.
ఇప్పటికి
నాకు ఎవరింటికి వచ్చినా కూడా వాళ్ళు సంతృప్తిగా తిని హ్యాపీగా వాళ్ళు వెళ్ళాలి, అంటే మన ఇంటికి వచ్చామన్న ఫీల్ వాళ్ళు ఉండాలి.
హ్మ్.
అది నాకు బాగా ఇష్టం. ఫస్ట్ నుంచి కూడా
ఎవ్రీ వెడ్నెస్‌డే మీ నియోజకవర్గంలో ప్రెగ్నెంట్ లేడీస్‌కి ఫుడ్ పెడుతున్నారు కదా! అది బాగా నచ్చింది నాకు కాన్సెప్ట్.
అది నాకు చాలా ఇష్టం అది కూడా. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు తెలుసు కదా ఆకలి ఎక్కువగా ఉంటుంది. అండ్ వీళ్ళు మార్నింగ్ వచ్చేస్తారు స్కానింగ్కి హాస్పిటల్స్కి విలేజెస్ నుండి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఇంటికి వెళ్ళే కొద్దికి ఈవినింగ్ అవుతుంది. అందుకని వాళ్ళకి వేడి వేడిగా quality food with egg, banana, చిక్కీతో కూడా పెడతాను నేను. అది నాకు మనసుకి సంతృప్తి వస్తుంది.
అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడు.
ఇప్పటికి కూడా చేస్తున్నాను, ఇప్పటికి కూడా.
ఓకే. సూపర్.
అది నాకు మనసుకు సంతృప్తినిచ్చే విషయం. అది ఎప్పుడు చేస్తున్నా, ఇప్పటికి కూడా చేస్తున్నా.
ఎంతమందొచ్చినా, ఎంతమందొచ్చినా.
ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు, రెండు హాస్పిటల్, నగిరి ఒకటి, పుత్తూరు ఒకటి, ఎవ్రీ బుధవారం.
అబ్బా! నాలుగు వందల మందికి ఎవ్రీ బుధవారం. ఆ ఆశీస్సులు ఉంటాయి కదా! చాలా.
ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీయే కదా, ఆమెతో వచ్చే వాళ్ళ హస్బెండ్ లేదా మదరు అత్త ఎవరు వస్తారు, వాళ్ళు కూడా తింటారు.
ఓకే.
ఎవరికి లేదని చెప్పము.
సో ఇప్పుడు ఇన్కమ్ సోర్స్ ఏంటండి? అంటే ఇప్పుడు <laughs> రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఉన్నదే పోగొట్టుకున్నానని చెప్పారు కాబట్టి అన్ని పోయినా చెన్నైలో ఒక ఐదు వందల నుంచి ఏడు వందల కోట్ల ఆస్తులు ఉంటాయి రోజా గారిది అనేది ఒక టాక్.
<laughs> ఏ నీకు కావాలా? రాసి తెచ్చాను.
నాకు వద్దులే. సో అప్పుడులోనే గ్రౌండ్లు గ్రౌండ్లు కొనేసారు ఆమె హీరోయిన్ ఉన్నప్పుడే. అప్పుడు ఎంత హీరో
నువ్వు ఏంటి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇంటిస్తున్నావా ఏంటి రైడ్ చేయమని?
అది కాక మీ ప్రతి స్టేట్ లో ఒక ఇల్లు మీద బాగా చర్చ నడుస్తుంది ప్రతి నాయకుడి దగ్గర అప్పుడప్పుడు.
ఏది
ఆమెకి చెన్నైలో ఒక ఇల్లు, హైదరాబాద్ లో ఒక ఇల్లు, బెంగళూరులో ఒక ఇల్లు, అమరావతిలో ఒక ఇల్లు, నగర్లో ఒక ఇల్లు.
నాకు ఉండేది మూడే ఇండ్లు.
ఇల్లుల మీదే ఎక్కువ నడుస్తుంది.
మూడు ఇండ్లు ఉన్నాయి. ఒకటి చెన్నైలో ఉంది, ఎప్పుడు నేను ఈ పెళ్లి కాకముందు ఇల్లు, హైదరాబాద్లో ఇల్లు ఉంది, నేను రాజకీయాల్లోకి రాకముందు ఇల్లు, నగిరిలో ఇల్లు నేను మంత్రి కాకముందు కట్టుకున్న ఇల్లు.
అవును. ఓకే. ఓకే.
ఉన్నది మూడు ఇల్లు. నేను పోయి హోటల్లో ఉండలేను, ఎవరింట్లో ఎక్కువ రోజులు ఉండలేం కదా లేడీ.
ఓకే.
ఈ నాకు కంఫర్ట్, నా ఇల్లు అయితే నాకు బాగుంటుంది కాబట్టి కట్టుకున్నాను కొని.
ఓకే.
పోనీ నేను అధికారంలోకి వచ్చాక కడితే అన్నా ఇట్లాంటి నిందలు మామూలే పాపము వేయటము. కానీ అధికారంలో రాకముందు కట్టిన వాటికి కూడా ఏడిస్తే నేనేం చేయాలి? పాలిటిక్స్ రాకముందు, సినిమాకి రాకముందు ఇంటికి కూడా ఏడుస్తున్నారు. ఇంకేం చెప్తాం వాళ్ళకి?
సో ఇప్పుడు ఫైనాన్షియల్గా
అంటే ఏడవటం ఫిక్స్ అయిపోయారు అపోజిషన్. ఆ ఏడవటానికి కారణాలు ఎత్తుక్కుంటూ ఉంటారు అంతే వాళ్ళు.
ఇప్పుడు ఫైనాన్షియల్గా ఎక్కువ శెల్వా గారు చూసుకుంటారా ఏది కావాలన్నా కానీ?
ఆయనే కదా మొగుడు, ఇంటికి పెద్ద అమలేందో ఏం పక్కింటి ఆయన చూసుకున్నట్టు సెల్వా గారే చూసుకుంటారా అంటాడు. ఆయనే చూసుకోవాలి. మరి పెళ్లి చేసుకుంటే హీరోయిన్ మాటలా ఊరికేనా? మా ఆయన అంటే అమ్మో ఇంత కాస్ట్లీ అంటే, మరి లవ్ చేసేటప్పుడు తెలీదా ఎందుకు చేసుకున్నావు హీరోయిన్ అనేది మా ఆయన. నేను చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు, సింపుల్ లైఫ్ ఆయన.
ఓ ఆయన ఆచితూచి ఖర్చు పెడతారా? ఓకే.
నా కూతురు దెబ్బకి నా దెబ్బకి ఆయన కష్టం. నేను ఈ డబ్బులు సంవత్సరం వాడుకుంటా, మీకు ఒక నెలకు రాదంటాడు. ఎక్కడైనా బర్త్డే పార్టీ అంటే గ్రాండ్గా అందరు పిలుస్తాం, మంచిగా నాగలు అంట. ఆయన ఒకటి కొంచెం కొంచెం ఎత్తి పెట్టుకుంటాడు, మేము దాన్ని స్వాహా చేస్తూ ఉంటాం షాపింగ్ అని.
ఓకే. ఓకే. సో మీకేమో ఉన్నదాన్ని ఉన్న దాంట్లో జాగ్రత్తగా హ్యాపీగా ఎంజాయ్ చేసి బతకడం మీకు ఇష్టం.
ఉన్నంత వరకు హ్యాపీ. బ్యాంకుల్లో బ్యాలెన్స్లు అవన్నీ మనకి అవి ఎవడో మన మన తర్వాత తినేవాడికి ఎత్తి పెట్టినట్టు ఉంటుంది. మనం ఉండడానికి మంచి ఇల్లు, కారు, హ్యాపీగా పిల్లలతో రెస్టారెంట్కో షాప్కో వెళ్తే ఏదైనా వాళ్ళు అడిగింది కొనిచ్చే అంత హ్యాపీనెస్ ఉండాలి కదా. ఎత్తి పెట్టుకుని ఏం చేస్తాం అంతా కూడా.
ఓకే.
అలాగా హ్యాపీగా ఉండాలి లైఫ్ అంతే.
సో ఇప్పుడు ఇప్పుడు కొంచెం టైం దొరికింది కాబట్టి మీ నైంటీస్ రీయూనియన్ హీరోయిన్స్ అంతా కలవటం ఇవి జరుగుతున్నాయా?
చేస్తాం.
మీనా గారు, రమ్యకృష్ణ గారు.
మీనా రమ్య ఇప్పుడు షూటింగ్స్ చేస్తున్నారు, మళ్ళీ బిజీగా ఉన్నారు.
అవును, ఆమెది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయిన దానికి మీరు వెళ్ళారు కదా?
వెళ్ళాను. మేమిద్దరమే ఎక్కువ సినిమాలు కలిసి చేసాం, నేను మీనా. కన్నడ, తెలుగు, తమిళ్ అన్నిట్లో ఇద్దరు హీరోయిన్లు అంటే నేను మీనా ఎక్కువ చేసాం.
అవును.
సో తన ఫంక్షన్కి నేను వెళ్ళాలి కదా.
సో టఫ్ ఫైట్ ఉండేది కదా అప్పుడు హీరోయిన్స్ కి మధ్యలో. నువ్వా నువ్వా నేనా?
పర్ఫార్మెన్స్ ఉండేది. గొడవలు ఏమి ఉండేవి కాదు.
ఉమ్, ఉమ్.
నాతో అందరు హీరోయిన్లు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే.
రమ్య, రాధికక్క, ఖుష్బు, మీనా అందరు నాతో బాగుంటారు.
ఉమ్, ఉమ్.
ఎప్పుడు కూడా కలుస్తూ ఉంటాము.
ఓకే.
సో యాక్టింగ్ చేసేటప్పుడు డ్రెస్సింగ్ లో బెస్ట్ గా కనిపించే దాంట్లో పోటీ ఉండేది మాకు.
ఓకే. అవునా?
ఆ, ఎప్పుడు కూడా వాళ్ళు వచ్చి చూస్తారు, వాళ్ళ అసిస్టెంట్ వచ్చి చూస్తారు, ఎవరు ముందు వస్తారో వాళ్ళ డ్రెస్సింగ్ ని ఇంకో ఆర్టిస్ట్ వాళ్ళ అసిస్టెంట్ చూసి ఏ కలర్ వేస్తుంది, దానికన్నా మంచి కలర్ వేయాలి. అన్ని రెడీగా ఉంటాయి కదా మాకు. ఒక డ్రెస్ ఉండదు, పది పదహైదు ఉంటాయి. సో అప్పటికప్పుడు ఒక హౌస్, ఇప్పుడు బొబ్బిలి సింహము ఇద్దరికి చీరలే. సో వాళ్ళు ఏం కలర్ వేస్తారని మేము, మేమేం కలర్ వేస్తామని వాళ్ళు చూస్తూ ఉంటారు.
ఉమ్.
అంటే బెస్ట్ గా ఉండటానికి పోటీ పడేవాళ్ళం.
ఫస్ట్ నుంచి కూడా మీరు చీరల్లోనే అందంగా ఉంటారులే.
అబ్బా
పెర్ఫార్మెన్స్ కూడా చీరల్లోనే బాగా చేసేవాళ్ళు మీరు.
అబ్బా
అంతే కదా? మీకేం కంఫర్ట్ ఎక్కువ అంటే ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది?
అట్లే లేదు. నేను ఎక్కువ శారీస్ వేసుకుంటా.
మీరు ఎక్కువ నాకు వల్గారిటీగా ఎక్కడ కనిపించలేదు.
నేను ఎక్కువ శారీస్ వేసుకుంటాను.
అదే ఎక్కువ శారీస్, అదే నాకు గుర్తుంది కాబట్టి నేను చెప్తున్నాను.
<laughs>
శారీస్లోనే అప్పటి నుంచి ఇప్పటికి శారీస్లోనే రోజా గారు అందంగా ఉంటారు.
Thank you.
అందుకనే వేరే డ్రెస్సుల్లో వచ్చి ట్రోల్ చేసేది.
అక్కడ నువ్వు స్విమ్మింగ్ పూల్ లో చీర కట్టుకొని దిగమన్నట్టున్నావు, భలే చెప్తావు. ఏ ఊర్లో ఉంటామో దానికి తగ్గట్టు డ్రెస్సింగ్ చేసుకోవాలి. ఎడారిలోకి వెళ్ళి పట్టు చీరలు కట్టుకోండి, లేకపోతే ఎండల్లోకి వెళ్ళి పట్టు చీరలు కట్టుకోండి అంటే మనకి కాదు. ఆ చెప్పేవాడు పెళ్ళాం కూతురు చెల్లెలు ఏ డ్రెస్ వేసుకుంటుందో వాడు ఒకసారి వెనక్కి చూస్తే మళ్ళీ ఇంకోసారి ట్రోల్ చేయడు.
ఉమ్.
<laughs> సమయం సందర్భం బట్టే కదా ఉంటాం. ఫ్లైట్లో పోతాం, చుడిదార్ వేసుకొని పోతాం, సూట్ కేసులు ఉంటాయి, బ్యాగులు ఉంటాయి, చీర ఎత్తుకుంటే దాని మీద వేసి కింద పడతాం.
ఉమ్. అవును.
సో ఆ కంఫర్ట్ అంతేగాని వల్గర్గా ఏదో స్లీవ్లెస్లో షార్ట్స్ వేసుకుని తిరగను కదా నేను, ఎప్పుడు కూడా తిరగను అలా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. సో ఫుడ్ ఏం తీసుకుంటారు రోజా గారు?
ఫుడ్ బాగా ఇష్టంగా తింటా, కొంచెం తిన్నా ఇష్టంగా తింటా.
మంచి ఉమ్. సో ఇప్పుడు బాగా డై
ఇప్పుడైతే కార్తీక మాసంలో ఉన్నాను, ఫుల్ వెజ్, అందుకే
ఓకే, లేకపోతే నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు.
నాన్ వెజ్ లేక
ఆ?
ఇంట్లో ఎప్పుడు ఉంటుంది నాటుకోడి పులుసు, ఫిష్ అది.
ఓకే. సో కానీ మీ అధినాయకుడు మటుకు ఎప్పుడు అదే మెయింటైన్ చేస్తారు. ఏం ఫుడ్ తీసుకుంటారు ఆయన?
అన్న వచ్చి టూ అవర్స్ జిమ్ చేస్తారు జగన్ అన్న ఎవ్రీ డే.
టూ అవర్స్ జిమ్మా?
అండ్ ఫుడ్ కూడా చాలా లిమిటెడ్గా, అన్ని ఏమంటారు ఆకుకూరలు, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అవే ఎక్కువ తింటారు, రైస్ అవి తిన్నారు. అందరూ అంతే, షర్మిల గారు కానీ భారతి మ్యామ్ కానీ అమ్మ కానీ అందరూ వాళ్ళు చాలా లిమిటెడ్ ఫుడ్ అందరు కూడా.
ఓకే. ఎందుకంటే మీ నియోజక మీ నియోజకవర్గాలకు వచ్చినప్పుడు తెలుస్తుంది అసలు వాళ్ళు ఏం ఫుడ్ తింటారు.
మాకు పాదయాత్ర వచ్చినప్పుడు చూసాం <laughs> ఫుడ్.
ఆ,
ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నేను, అన్న తినేటివి అడిగితే చెప్పాను.
ఓకే. ఓ, ఇడ్లీ దోశ లాంటివి తినరు, ప్రోటీన్ ఫుడ్.
చాలా తక్కువ, చాలా ఏమంటారు హెల్త్ కాన్షియస్ బాగా అందరికీ, వాళ్ళందరూ కూడా అలాగే ఉంటారు.
ఓకే. సో పాలు కూడా ఏదో ఒక లీటరు
ఒక లీటర్ పాలు ఒక గ్లాస్ అవుతుంది, అల్లం వేసి మరగపెట్టి తాగుతారు.
అంతే. మీరు ఫాలో అయ్యారు నెక్స్ట్ అదేమన్నా ఆయన ఆయన డైట్ని ఫాలో అవ్వట్లే మీరు ఇంకా?
<laughs> నేను బాగా తింటాను, ఫుడ్ ఇష్టం.
ఉమ్.
ఫస్ట్ నుంచి కూడా బాగా ఇష్టం. వెంకటేష్ గారు ఇలా చూసేవాళ్ళు, ఇంత పెద్ద క్యారేజ్ వచ్చేది, అందరం కూర్చొని తినేవాళ్ళం.
మీ ఇంటి దగ్గర నుంచి.
నాతో షూటింగ్ ఉందంటే అందరికీ భోజనాలు.
ఉమ్.
అలా ప్రభు గారు శివాజీ గణేష్ వాళ్ళ అబ్బాయి ఉంటే అందరికీ భోజనాలు.
Hmm.
అట్లా మేము ఎంజాయ్ చేయడమే కాకుండా ఫుడ్ అందరికీ పెడతాం.
ఓకే.
వెంకటేష్ సార్ వాళ్ళంతా కూడా లిమిటెడ్ ఫుడ్ తింటారా, వాళ్ళు మా క్యారేజ్ చూస్తే ఇట్లా చూస్తారు, హీరోయిన్ ఏంటి ఇంత పెద్ద క్యారేజ్ వచ్చిందని. ఫస్ట్ డే నాకైతే ఆ ఎక్స్ప్రెషన్ ఇప్పటికీ గుర్తుండిపోయింది అసలు.
ఓకే.